శరీరానికి ఎంతో శక్తిని బలాన్నిచ్చే ఆరోగ్యవంతమైన ఈ బూరెలు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇందులో పుష్కలంగా ఐరన్, కాల్షియం, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ పదార్థాలు ఏమి కలపకుండా ఒకే పిండితోటి ఈ బూరెలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బూరెలు చేయడం ఎలాగో చూపిస్తున్నాను చూడండి. Welcome to Vijaya Videos. ఈ బూరెలు చేయటానికి బాలామృతం పిండిని తీసుకుంటున్నా. ఇది అంగన్వాడీ స్కూల్లో ఎక్కడైనా చాలా ఈజీగా దొరుకుతుంది. గవర్నమెంట్ పిల్లలకి పెట్టడానికి ప్రొవైడ్ చేస్తుంటారు. నేను ఆ పిండిని ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంతైతే తీసుకోండి. ఇందులో ఇంకా వేరే ఏమీ కలపనవసరం లేదు. వాటర్ మాత్రం పోసుకొని మన చపాతి పిండిలాగా ముద్దగా కలుపుకుంటే సరిపోద్ది.
స్వీట్
కోసం కూడా మనం పైనుండి షుగర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఆల్రెడీ ఈ పిండిలోనే షుగర్ ఉంటుంది. ఆ స్వీట్నెస్ అయితే బూరెలకి సరిపోతుంది.
ఈ
మరి హెవీగా స్వీట్ అయితే ఉండదు, మీడియంగా ఉంటుంది. మీరు ఎక్కువ స్వీట్ కావాలంటే ఇంకొక రెండు మూడు స్పూన్లు పంచదార అయితే యాడ్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతి ముద్దలాగా ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ పోసి లూజ్గా అయితే కలపకూడదు. పంచదార ఉంటుంది కాబట్టి మళ్ళీ పంచదార అయితే ఇంకాస్త లూజ్గా ఉంటుంది.
మెల్
ముందు ఇలా కాస్త గట్టిగా కలుపుకొని మీకు టైం అంటే ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి. లేదంటే కనీసం ఒక పది పదిహేను నిమిషాలు రెస్ట్ ఇస్తే ఆ పంచదార కరిగి పిండి కూడా బాగా సాఫ్ట్గా ఇలా అవుతుంది.
కరిగి
ఇలా ఉంటే సరిపోతుంది. నేను ఒక ఫిఫ్టీ మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడైతే బూరెలు చేస్తున్నా. చేతికి కూడా చూడండి ఏమి తగులుకోదు. ఇలా ఉండేలాగా పిండి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం చిన్న ముద్దగా తీసుకొని ఇలా గారెలాగా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ పెట్టి గారెలాగైనా చేసుకోవచ్చు, లేదంటే హోల్ లేకుండా బూరెలాగైనా చేసుకోవచ్చు.
డైరెక్ట్
డైరెక్ట్గానే రోజుకు ఒక కప్పు ఈ పిండి తింటే చాలా హెల్త్కి మంచిది. అలా రోజు తినడం ఇష్టం లేని వాళ్ళు వెరైటీగా ఇలా బూరెలు చేసుకొని తినండి. ఇంకా హెల్తీగా కావాలంటే ఈ బాలామృతం తోటి రొట్టెలు కూడా చేసుకోవచ్చు. బాలామృతం రొట్టెలు ఎలా చేయాలన్నది ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చేతి మీదే ఒత్తుకొని వేసుకోగలిగితే అలా బూరెలు వేసుకోండి, లేదంటే ఒక కవర్ మీద ఇలా బూరెలు ఒత్తుకోండి. మరీ మందంగా ఉండొద్దు, అలానే పలసగా కూడా ఉండకూడదు. పలచగా బాగా పొంగవు బూరెలు అయితే.
ఉంటే
ఇలా బాగా నూనె కాగినాక అందులో ఒక్కొక్కటి వేసుకుంటూ బూరెలు కాల్చుకోవాలి. నూనెలో బూరెలు వేసినాక అవి కొంచెం పైకి తేలుతున్నప్పుడు గరిటెతోటి కదపాలి. అలా కదిపితే బూరెలు బాగా పొంగుతూ వస్తాయి. మనం పూరీలు చేసేటప్పుడు ఏ విధంగా ప్రెస్ చేస్తామో అదే విధంగా కదుపుతూ ఉంటే బూరెలు బాగా పొంగుతాయి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇవి కొంచెం కాలడం మొదలైనాక నేను ఇంకొక బూరు కూడా వేస్తుండే. ఈ విధంగా బూరెలంటిని ఈ విధంగా కాల్చుకోవాలి.
చేసుకున్న
కాస్త ఎర్రగానే కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుని తీసుకొని ఒక స్టెయినర్లు వేసుకోవాలి. నేను ఇదే విధంగా అన్ని బూరెలను కూడా కాల్చుకున్నా. ఇవి బాగా పొంగాలంటే చెప్పాను కదా, గరిటెతో కదిపితేనే పొంగుతాయి, లేదంటే లోపలే ఉండి గారెలాగా కాస్త గట్టిగా ఉంటాయి. పిండి వేసేటప్పుడు కూడా పలచగా లేకుండా మీడియం సైజులో ఉండేలాగా వేసుకోవాలి. మరి లావుగా వేసుకుంటే బూరెలు పొంగుతాయి కానీ అవి బాగా కాలక మధ్యలో ఎక్కువ రోజులు స్టోర్ ఉండవు, బూజు వచ్చేసి పాడైపోతాయి. ఇలా బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ బూరెలు ఎక్కువసేపు కాల్చుకుంటే మాడిపోతాయి. పంచదార ఉంది కాబట్టి తొందరగా నల్లగా అయిపోతాయి బూరెలు. దగ్గరుండి ఇలా తిప్పుకుంటూ కాల్చుకుంటూ బాగా మంచి రంగులో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. అప్పుడే చూడటానికి కూడా బాగుంటాయి. లేదంటే కాస్త ఎక్కువగా కాలి మాడినట్టుండి చేదు కూడా అనిపిస్తుంది. నేను ఈ విధంగా అన్ని బూరెల్ని చేసి తీసుకున్నాను. చూడండి ఎంత బాగా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో బూరెలు. ఇవి వేడి వేడిగా స్టోర్ అయితే చేసుకోకూడదు, బాగా చల్లారినాకే స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఒక వారం రోజులైతే నిలువ ఉంటాయి. ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చుకోవు. ఇవి బలానికి చాలా మంచిది. చెప్పాను కదా, ఇందులో ఐరన్, కాల్షియం, విటమిన్స్, మినరల్స్ అన్ని పుష్కలంగా ఉంటాయి. అన్ని బూరెలు బాగా పొంగుతూ వచ్చాయి. నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నా. లోపల కూడా బాగా కాలి బాగున్నాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి లోపల ఎంత ఖాళీ బూరెలు అయితే బాగా పొంగిని. నేను ఇందులో వేరే ఏమీ వేయలేదు, డైరెక్ట్ బాలామృతం పిండితోటి ఈ బూరెలు చేసిన. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుతుంది. Thank you watching for this video.